ప్రస్తుతం మనతో పాటు వైఎస్ఆర్సీపీ నాయకులు, బ్రహ్మానందేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ చెంచుగారి వేణుగోపాల్ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. అయితే దేశవ్యాప్తంగా రేపు జూన్ 4వ తేదీన కౌంటింగ్ ప్రక్రియ, ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ జరగనున్న నేపథ్యంలో స్థానిక నంద్యాల శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గతం కంటే కూడా మరింత ఎక్కువ మెజార్టీతో గెలుపొందాలని శ్రీ బ్రహ్మానందేశ్వర స్వామి దేవస్థానంలో ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారిని గెలుపొందాలని ప్రత్యేక పూజలు, అభిషేకాలు, స్వామివారికి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు చెంచుగారి వేణుగోపాల్. సో ఇదే అంశానికి సంబంధించి మనము చెంచుగారి వేణుగోపాల్తో మాట్లాడబోతున్నాము. అన్న, ప్రధానంగా ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు ఈ ఎన్నికల్లో గతం కంటే కూడా ఎక్కువ మెజార్టీతో గెలుపొందాలని ఈరోజు స్వామివారికి ప్రత్యేక పూజలు, అమ్మవారికి అభిషేకాలు చేయడం జరిగింది.
అవును,
దీని గురించి
ఏం లేదు, ఆయన మన మా యువ ఎమ్మెల్యే గారు గతంలో 2019 నుంచి ఇప్పటి వరకు ఆయన చేసిన కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో ప్రజలకు నచ్చినాయి. దానివల్ల అదేకాక రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి నవరత్నాల పథకాల ద్వారా ప్రతి ఒక్కరికి పార్టీకి అతీతంగా, ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా ప్రతి పార్టీ వారికి, ప్రతి పేదవానికి, అర్హులు అందరికీ, అర్హులు అయిన వారందరికీ ప్రతి ఒక్కరికి చేరవేశారు మా ఎమ్మెల్యే గారు. అందువల్ల అది దృష్టిలో పెట్టుకొని అది తీసుకునే ప్రతి వాళ్ళు ఈసారి మా ఎమ్మెల్యే గారికి ఓటు వేశారని మేము నమ్ముతూ ఖచ్చితంగా వేశారని కూడా మేము చెప్తున్నాము. అందువల్ల మాకు గ్యారెంటీ ఉంది. అందువల్ల ఈరోజు మేము రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే పోచా బ్రహ్మానంద ఎంపీ పోచా బ్రహ్మానంద రెడ్డి గారు, మా ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు, మళ్ళీ శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ శిల్పా చక్రపాణి రెడ్డి గారు అత్యధిక మెజార్టీ గెలవాలని, గెలిపించాలని చెప్పి మేము ఈరోజు బ్రహ్మానందీశ్వర స్వామికి ప్రత్యేక అభిషేక పూజలు జరిపించడం జరిగింది. మాకు ఈ దేవుని మీద ఎంతో మాకు నమ్మకం ఉంది. ఆ నమ్మకం మాకు ఖచ్చితంగా నెరవేరుస్తారు దేవుడు. రేపు ఈ పార్టీకంత ఈ టైంకంత ఖచ్చితంగా రిజల్ట్స్ వస్తాయని మేము కోరుకుంటున్నాము.
అంటే గతంలో చూసుకుంటే శిల్ప కుటుంబంతో మీరు కొనసాగుతున్న పరిస్థితి.
అవును,
సో నంద్యాలలో గతంలో శిల్పా మోహన్ రెడ్డి గారి చేసినటువంటి ఈ నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి మీద నంద్యాల ఓటర్లో ఆధారపడి ఉంటారా, లేదంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలను అభివృద్ధి చేసేటువంటి విధానాన్ని చూసి ప్రజలు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేస్తారని నేను భావిస్తున్నాను?
అంటే రెండు ఉండే. గతంలో శిల్పామోహన్ రెడ్డి గారు పోటీ చేసిన రెండుసార్లు కాంగ్రెస్ పార్టీకి పోటీ చేసినప్పుడు 2004లో అత్యధిక మెజార్టీతో గెలిచారు, 2009లో అత్యధిక మెజార్టీ గెలిచారు. మళ్ళీ 2004 కంటే ఆయన ఫస్ట్ నుంచి రాష్ట్ర నంద్యాల ప్రజలకు వాటర్ ప్లాంట్లు కానీ కావండి, మహిళా బ్యాంకు ద్వారా వడ్డీ లేని రుణాలు, మళ్ళీ ప్రతి ఒక్కరికి సాయం చేసుకుంటూ వెళ్ళారు. అదనేది ఒక ఈ ఒక గ్రూప్ అనేది ఆయనకు ఏర్పడిపోయింది. నంద్యాలలో శిల్పా కుటుంబానికి ఒక గ్రూప్ అనేది ఏర్పడింది. అది కాకుండా ఈ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాత ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు కూడా రెండు కలిసి వచ్చినాయని మాకు నమ్మకము. ఆ నమ్మకంతో ఎప్పటికీ కూడా వాళ్ళకు మెజార్టీతోనే ఉంటారని చెప్పి ప్రతిసారి మెజార్టీతో ఉంటారని మేము కోరుతున్నాం.
అంటే మనం చూసుకుంటే కూటమి పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్ గారు కూడా సీనియర్ నాయకులు, వారు మంత్రి పదవులు అనుభవించినటువంటి సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. సో మీరు గతంలో నుంచి కూడా రాజకీయంలో ఉంటున్నారు, అంటే అనేక మంది నాయకులను చూశారు, పార్టీలను చూశారు.
అవును,
సో ఈసారి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి అదేవిధంగా ఎన్ఎండి ఫరూక్ గారికి పోటీ ఎలా ఉంది?
గతంలో రామారావు టైంలో కూడా నేను కూడా తెలుగుదేశం పార్టీకి చేశాను. ఎన్ఎండి ఫరూక్ గారికి ఆయన మంత్రి అయినప్పుడు, తర్వాత మా పురపాలక శాఖ మంత్రి అయినప్పుడు, డిప్యూటీ స్పీకర్గా ఉన్నప్పుడు కూడా మేము ఆయనకి టీడీపీగా నేను చేశాను. మా బలిజ వర్గం కూడా చేసింది. కాకపోతే ఏమొచ్చిందంటే శిల్పా మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రజలను ఇట్లా వడ్డీ లేని రుణాలను కావాలి, ప్రజలకు కావాల్సిన ఈ రైతులకు ఎరువులు కానీ, ఇట్లా వాటర్ ప్లాంట్లు కానీ అట్లా పెట్టి ప్రజలను ఆకట్టుకోవడం జరిగింది. కొంతకాలం ఈయన పెద్ద ఆయన శిల్ప మన ఎన్ఎండి ఫరూక్ గారు కూడా కొంతకాలం ఈ ఎన్నికలకు ఈ రాజకీయానికి దూరంగా ఉండి వేరే వాళ్ళకు సపోర్ట్ ఇచ్చుకుంటూ వెళ్ళాడు ఆయన అని. అందువల్ల ఆయన కొద్దిగా మైనస్ అని మేము అనుకుంటున్నాం.
అంటే ఒక రకంగా చూసుకుంటే బలిజ కులస్తులు ఈ కూటమి పార్టీలో జనసేన పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి బలిజలందరూ టీడీపీ పార్టీ అదే కూటమికి పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ఉన్నారని కూడా కొంతమంది చెప్తున్నారు.
ఉండొచ్చు, లేరని మేము చెప్పకూడదు. పవన్ కళ్యాణ్ బలిజలు కాబట్టి బలిజలు కూడా సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. అటు ఉన్నారు, ఇటు ఉన్నారు. ఇటు అని ఒక వన్ సైడ్ అనేది ఏమీ లేదు. అటు ఉన్నారు, ఇటు ఉన్నారు.
అంటే పూర్తి స్థాయిలో బలిజలందరూ కూటమి వైపే ఉన్నారంటున్నారు.
లేదు, అట్లేం లేదు. అటు ఉన్నారు, ఇటు వైఎస్ఆర్ పార్టీకి ఉన్నారు, ఇట్లా కూటమికి ఉన్నారు. రెండు దిక్కులా ఉన్నారు. ఒకటే వన్ సైడ్ అనేది ఏమీ లేదు. రెండు దిక్కులా మొన్న సపోర్ట్ చేసినారు, రెండు దిక్కులా పనిచేసినారు. కాకపోతే రాష్ట్రంలో అక్కడ ఈస్ట్ వెస్ట్ అంతా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే సపోర్ట్ చేయడం జరిగింది. అది మాకు తెలిసినంత వరకు మేము అనుకుంటున్నాము. అందుకు ఆయనకు 100 నుంచి 110 సీట్లు రాబోతున్నాయి. మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నారు, చేయబోతున్నారు, చేయాలని మేము ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము.
సో ఇది చెంచుగారి వేణుగోపాల్ గారు చెప్తున్నారు. అయితే కేవలం బలిజలందరూ ఒకే పార్టీ వైపు ఒకే వ్యక్తి వైపు లేరు. ఖచ్చితంగా ప్రతి పార్టీ వైపు, ప్రతి కులాలో కూడా, ప్రతి వర్గాల్లో కూడా ఆ వైపు పార్టీ ఈ పార్టీ వైపు ఉంటారు, ఒకే పార్టీ వైపు ఉంటారని కూడా గోపాల్ గారు చెప్తున్నారు. అదేవిధంగా 2024 ఎన్నికల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి అత్యధిక సీట్లతోటి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నారు. అదేవిధంగా నంద్యాలలో శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు మరొకసారి ఎమ్మెల్యే గెలవబోతున్నారని కూడా చెంచుగారి వేణుగోపాల్ గారు చెప్తున్నారు.